గయ్యాళి. పూర్వం కూనవరం అనే గ్రామంలో కయ్యాల కామాక్షి అనే పేరుగల ఒక ఆమె ఉండేది. కారణం లేకుండానే గ్రామంలో ప్రతి వారి మీద కవ్వించి కాలు దువ్వటం, నానా తిట్లు తినటం ఆమెకు నిత్యకృత్యం అయిపోయింది. ఒకరోజున గ్రామ పెద్దలందరూ చేరి మహాలక్ష్మమ్మ చెట్టు కింద సభ తీర్చి కయ్యాల కామాక్షిని ఊళ్ళో లేకుండా చేయాలని ఒక నిర్ణయానికి వచ్చారు. ఇందుకోసం కొంత డబ్బు పోగుచేసి కయ్యాల కామాక్షిని తిట్లాట పొట్లాటలలో ఓడించిన వారికి గొప్ప బహుమానమిస్తామంటూ చాటింపు వేయించారు. బహుమతి వస్తుంటే చాలామందికి ఆశ కలిగింది. కాని ఒక్కళ్లకు కూడా కయ్యాల కామాక్షితో తిట్లాట పోట్లాటల్లో గెలవగలమనే ధైర్యం లేకపోయింది. ఆ గ్రామంలోనే బాలయ్య అనే ఒక బీదవాడు ఉన్నాడు. అతనికి ఒక కొడుకు, కోడలు ఉన్నారు. కోడలి పేరు కనకం. వయసులో చిన్నదైనా మంచి తెలివితేటలు కలది. కయ్యాల కామాక్షిని గురించిన చాటింపు విని తను పోట్లాటలలో ఆమెను ఓడించగలనని భర్తతో చెప్పింది. కనకం చెప్పిన ఈ మాటలు విని అతను చులకనగా నవ్వాడు. నవ్వి భార్యతో, కయ్యాల కామాక్షి గయ్యాళితనానికి గ్రామం గ్రామమే హడలిపోతూ ఉంటే చిన్నదానివి నీ వల్లేమవుతుంది? లేనిపోని గొడవ పడకు, ఊరుకో అన్నాడు. కాని కనకం పట్టుపట్టింది. కయ్యాల కామాక్షిని ఇట్టే ఓడిస్తానని ఈసారి తన మామ బాలయ్యతో చెప్పింది. చాలా ధనం బహుమానంగా వచ్చే వీలు ఉంది కనుక బాలయ్య సరే అనక తప్పింది కాదు, ఇష్టం ఉన్నా లేకపోయినా. అయితే కయ్యాల కామాక్షితో కయ్యానికి తలపడటం ఎక్కడా, ఎట్లాగా అన్న సమస్యలు ఎదురయ్యాయి. దానికి కనకం ఒక ఉపాయం చెప్పింది. ఊరు పక్కనే పారుతున్న ఏటి ఒడ్డున ఒక పడవలో తాను నిలబడతానని, తనకు ఒక పాత చెప్పు, ఒక చీపురు కట్ట ఇవ్వవలసిందని కోరింది. అట్లాగే ఏర్పాట్లు జరిగాయి. ఏటి ఒడ్డునే ఒక పడవలో కనకం నిలబడింది. ఎడమ చేతిలో ఒక పాత చెప్పు, కుడి చేతిలో చీపురు పట్టుకుంది. ముఖం కనపడి కనపడనట్టు చీరచెంగుతో కప్పుకున్నది. కయ్యాల కామాక్షితో కొందరు ఈ వార్త చెప్పారు. ఆ నాతో పోట్లాటకి తలపడే మనిషనేది ఈ లోకంలో ఉన్నదా? చూస్తాలేదని సంగతి. ఆ అంత పొగరా అంటూ కామాక్షి ఏటి దగ్గరకు బయలుదేరింది. అరగంట సేపటికల్లా ఏటికట్ట మీద వందలాది జనం పోగయ్యారు. వేడుక చూసేందుకు వచ్చిన వాళ్ళు, ఈ దెబ్బతో కయ్యాల కామాక్షి శని విరగడవుతుందన్న ఆశతో వచ్చిన వాళ్ళు కనకాన్ని చూసేసరికి ఆశ్చర్యపోయారు. ఈ చిన్నమ్మాయి ఆ గండు ముసలిదానితో ఏం పోట్లాడుతుంది అన్న అనుమానం అక్కడ పోగైన ప్రతి ఒక్కరికి కలిగింది. కయ్యాల కామాక్షి గొంతెత్తి తిట్టటం ప్రారంభించింది. ఎవత్తివే నువ్వు, నాతో తిట్లాట పోట్లాటల్లో పోటీకి వచ్చావట అంటూ నానా తిట్లు తిట్టసాగింది. కనకం పడవలో నిలబడి నోరెత్తకుండా తన కుడి చేతిలో ఉన్న చీపురు కయ్యాల కామాక్షి కేసి చూపింది. దానితో కామాక్షికి మరింత రోషం కలిగి అడ్డమైన తిట్లు తిట్టటం మొదలుపెట్టింది. కనకం నోరు మెదపకుండా అన్ని తిట్లకు ఓ మారు పాత చెప్పు, మరోమారు చీపురు కామాక్షి కేసి చూపిస్తూ కొడతా అన్నట్టుగా ఊపసాగింది.
కయ్యాల కామాక్షి మరీ రెచ్చిపోయింది. రాళ్ల వర్షంలాగా ఒకటే తిట్టటం తిట్టింది కనకాన్ని. కనకం నోరెత్తకుండా చేతిలోని చీపురు చీపురు కట్టలతో అదే జవాబుగా చెబుతూ వచ్చింది. చూడవచ్చిన జనం పొట్టలు చెక్కలు అయ్యేటట్టు తెరిపి లేకుండా నవ్వసాగారు. కయ్యాల కామాక్షికి తిట్టి తిట్టి నోరు పడిపోయింది. ఆపసోపాలు పడుతూ దాహం దాహం అంటూ ఏట్లో దిగి నీళ్లు తాగసాగింది. జనం మళ్ళీ ఒకటే నవ్వు. మరికొంతసేపు అయ్యేసరికి కయ్యాల కామాక్షికి గొంతు బింగురు పోయి మాటే పగలలేదు. కనకం మొదట్లోలాగే చెప్పు చీపురు చూపిస్తూ ఉంది. కయ్యాల కామాక్షి తన ఓడిపోయానని గ్రహించింది. తిట్టుకు తిట్టు జవాబు ఇవ్వని వాళ్లతో తను గెలవలేనని తేల్చుకుంది. పైగా కట్టమీద చేరిన ప్రజలంతా తనను చూసి విరగబడి నవ్వుతున్నారాయే. ఛీ, ఈ కూనవరంలో ఇక నేను ఉండనే ఉండను, దరిద్రుగొట్టు ఊరు అనుకుంటూ కయ్యాల కామాక్షి ఏటికట్టనే పడి ఎక్కడికి పోయిందో పోయింది. కనకాన్ని ఊరు వాళ్ళంతా ఎంతగానో గౌరవించారు. పల్లెత్తు మాట అనకుండా కయ్యాల కామాక్షి అంతటి దాన్ని ఓడించినందుకు ప్రతివాళ్లు ఆమె చాకచక్యానికి మెచ్చుకున్నారు. బహుమతిగా ఇస్తామని ప్రకటించిన ధనాన్ని రెండింతలు చేసి పెద్ద సభ తీర్చి కనకానికి బహుకరించారు. ఆ ధనంతో తమ పేదరికం పోయి సుఖించారు కనకం భర్త, ఆమె మామ బాలయ్య. గయ్యాళి గౌరి. అనగనగా ఒక రాజుండేవాడు. ఆ రాజుకు ఒక్కతే కూతురు. ఆ అమ్మాయి పేరు గౌరి. గౌరీకి చిన్నతనంలో తల్లి చనిపోయింది. తండ్రి గారాబు పెంపకంలో గౌరీ హద్దు పద్దు లేకుండా పెరిగింది. ఏ పట్టు పడితే అదే మూర్ఖపు పట్టు. తండ్రి గౌరీ చెప్పిన మాటే నమ్ముతాడు, శిరసావహిస్తాడు. రాజకీయ విషయాలలో కూడా గౌరీదే పైచెయ్యి. రాజోద్యోగులకు గౌరంటే సరిపడేది కాదు. కాని పైకి ఏమీ అనలేక లోలోపల ఏ నక్షత్రాన పుట్టిందమ్మా, ఎంత గయ్యాళి గంప అని సణుగుకునేవారు. గౌరీ గయ్యాళిదైనా చాలా అందమైన పిల్ల. ఆ అమ్మాయి నాట్యం చేస్తున్నా పాట పాడుతున్నా ఎంతో మురిపంగా ఉండేది. ఇంత చక్కటి విగ్రహంలో ఈ పెంకితనం ఎట్లా దాక్కుందోనని చాలామంది ఆశ్చర్యపడేవారు. ఇప్పుడు గౌరీకి పదహారో ఏడు. ఒకనాడు అంతఃపురం మూడో అంతస్తు మీద పచార్లు చేస్తుండగా కింద సెలయేటిలో చేపలు పడుతున్న ఒక యువకుడు గౌరీకి కనిపించాడు. అతడు చాలా అందమైనవాడు. చేపల అమ్మకమే అతని జీవనము. గౌరీ అతనిని సమీపించి చేపలు బేరం చేసి తీసుకుని మామూలు కన్నా నాలుగింతలు బంగారమిచ్చింది. ఎందుకు అధికంగా ఇచ్చిందో అతనికి అర్థం కాకపోయినా సంతోషించి సవినయంగా నమస్కారం చేశాడు. ఇలాగే గౌరీ ప్రతిరోజు రావటము, అధికంగా బంగారమిచ్చి అతను ఆనాడు పెట్టిన చేపలన్నీ కొనటము జరిగిపోతోంది. ఒకనాడు హఠాత్తుగా గౌరీ ఆ బెస్తవాడిని నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. ఒక మహారాజు కూతురి నోటి వెంట ఇలా మాటలు రావటం వినేసరికి బెస్తవాడు నిర్ఘాంతపోయాడు.
చివరకు తెప్పరిల్లి, మరి నేను బెస్తవాడినే, మీరు మహారాజులు, మీ నాన్నగారేమంటారో అన్నాడు. గౌరీ నవ్వుతూ అన్నది, అదంతా నీకెందుకు? నే చెప్పిన దానికి మా నాన్న ఎదురు చెప్పడు. నా మాట ప్రకారం జరిగి తీరాల్సిందే. అతడు మౌనంతో తన అంగీకారం సూచించాడు. వెంటనే గౌరీ తండ్రిని ఒప్పించి నిశ్చయించింది పెళ్లి. అతనికి దుస్తులకు కాను ఒక పెట్టెతో బంగారం పంపింది. అతడు సర్వాలంకారాలు చేసుకుని పెళ్లికి తరలివచ్చాడు. రాజమర్యాదలు ప్రకారం పెళ్లి జరిగింది. పెళ్లినాటి రాత్రి విందులో రాజమర్యాద ప్రకారం వధూవరులిద్దరూ బంగారు పళ్ళెంలో కలిసి భుజించాలి. కాని గౌరీకి అది ఇష్టం లేదు. పెద్ద పెద్ద రాజోద్యోగులు, సామంతరాజులు విందుకు పంక్తిలోనున్నారు. గౌరీకి అయిష్టమైన ఆచార ప్రకారం బంగారు పళ్ళెంలో ఇద్దరికీ వడ్డించారు. గౌరీకి మితిలేని అహంకారం వచ్చింది. వరుడికి వేరే పళ్ళెం పెట్టమన్నది. కాని పెద్దలు ఒప్పుకోలేదు. శవమెత్తిన దాని మల్లే గౌరీ రాచమర్యాద పాటించటం వధూవరులిద్దరూ రాజకుటుంబీకులైనప్పుడు కాని వరుడు బెస్తవాడైనప్పుడు కాదు అని అరిచింది. ఇది వినేసరికి అంతా తెల్లబోయారు. విందుకొచ్చిన పెద్దలలో గుసగుసలు బయలుదేరాయి. రాణీవాసపు స్త్రీలంతా ముక్కున వేలేసుకున్నారు. అందరూ ఒక్కమాటుగా పెళ్లికుమారుని వైపు ఎగాదిగా చూచారు. వెయ్యి శూలాలతో పొడిచినట్లయింది అతనికి. అతను వెంటనే అక్కడ్నుంచి లేచి వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. విందులో కల్లోలం బయలుదేరింది. గౌరీ కళ్లలో నీరు నిండింది. పసిపిల్ల మాదిరిగా పెద్దగా ఏడవసాగింది పాపం. గౌరీ అతనిని నిజంగా ప్రేమించింది. కాని తన అహంకారము, ధనగర్వమే ఇలా జరగటానికి కారణమని గ్రహించి చాలా బాధపడ్డది. ఈ హడావిడిలో వరుడెటుపోయాడో ఎవ్వరూ చూడలేదు. గౌరీ ఈ అవమానాన్ని భరించలేకపోయింది. ఆ రాత్రే అంతఃపురం వదిలి అతనిని వెతకటానికి బయలుదేరింది. వేళకు తిండి లేక దిగులుతో సగమై అలా భర్తని వెతుకుతూ పోగా పోగా కొన్ని రోజులకు ఒక చిన్న గ్రామంలో గౌరీకి తన భర్త కనిపించాడు. అతను చాలా మారిపోయాడు. పట్టుదల అతని కళ్ళల్లో తాండవిస్తుంది. అతడు గౌరీని గుర్తించాడు. కాని మాట్లాడకుండా తిరిగిపోయాడు. గౌరీకి రోషమొచ్చింది. అయినా అతనికి తెలియకుండా అతనిని అనుసరించి వెళ్లి చివరికి అతను ఒక గుర్రపుశాలలో పనిచేస్తున్నట్లు తెలుసుకుంది. ఆ గుర్రపుశాల యజమానిని సమీపించి అతని దగ్గర పనిచేస్తున్నది తన భర్తేనని, తన మీద కోపం చేత తనతో మాట్లాడటం లేదని చెప్పింది. అందుకు యజమాని పెద్దగా నవ్వి, భలేదానివే, మహా చక్కటి కథ అల్లావు. అతడు మూగవాడు, బ్రహ్మ కూడా అతన్ని మాట్లాడించలేడు అన్నాడు. ఇది వినేసరికి గౌరీకి కోపమొచ్చింది. యజమాని తనను మోసగిస్తున్నాడని తెలుసుకుంది. తప్పకుండా మాట్లాడిస్తానన్నది. పుట్టు మూగను పలికించటం నీ చేత కాదన్నాడు యజమాని. అలా కాదు, నాకు మూడు రోజులు గడువివ్వండి. ఈ మూడు రోజులలో పలికించలేకపోతే నాకు ఏ శిక్ష అయినా విధించండి అంది గౌరీ.
ఎందుకమ్మాయి వృధాగా ప్రయత్నం చేసి ఓడిపోతావ్? నీకు తెలియదేమో, ఈ ఊరిలో పందెమొడ్డి ఓడిపోయిన వాళ్లకి శిరశ్ఛేదన అన్నాడు యజమాని. అందుకు కూడా సిద్ధమే అంది గౌరీ. గౌరీ ఆనాటి నుంచి అతన్ని మాట్లాడించటానికి అనేక ప్రయత్నాలు చేసింది. అతను ఉలకలేదు, పలకలేదు. రోషమొచ్చి అతనిని దూషించింది. అతను దీనికి కూడా ఏమీ మాట్లాడలేదు. తిరిగి వెళ్ళిపోయాడు. గౌరీ పెద్దగా ఏడ్చింది. రెండవ రోజు గౌరీ తన చాకచక్యమంతా వినియోగించి బ్రతిమాలింది. తను అతనిని ప్రేమించిన మధురక్షణాలు జ్ఞాపకం చేసింది. కాని అతను చలించలేదు. మూడవ రోజు కూడా గౌరీ తన పంతం నెగ్గించుకోలేకపోయింది. పందెం ఓడిపోయింది. శిక్ష విధించాలి అని నిశ్చయించారు. ఆ రోజు గౌరీకి ఉరిశిక్ష. గౌరీ కన్నీళ్లతో భర్త వైపు చూసింది. అతను గంభీరంగా ఉన్నాడు. చూడవచ్చిన వారిని అందరినీ వేడుకుంది. కాని ఎవ్వరూ జాలిపడలేదు. పెద్ద పెట్టున ఏడ్చింది. ఇప్పుడు గౌరీకి తన తప్పు తెలిసింది. తన అహంకారమే తన్నీ గతికి తెచ్చిందని గ్రహించింది. తలారి గౌరీని శిరశ్ఛేదనకై వెంటబెట్టుకుని వెళ్ళాడు. కాని సమయానికి ఆపండి, వధ ఆపండి అని కేక వినపడింది. ఆ గొంతు ఆమె భర్తదే. పుట్టుమూగ ఎట్లా పలికాడా అని అందరూ ఆశ్చర్యపడ్డారు. అప్పుడు గౌరిని ఆదరంగా దగ్గరకు తీసుకుని ఆమె భర్త జరిగిన కథంతా చెప్పాడు. గయ్యాళికి తగిన శాస్తి జరిగిందన్నారు వచ్చిన వారంతా. గౌరీకి కోపం రాలేదు. తన తప్పు క్షమించమని భర్తను వేడుకొన్నది. భార్యాభర్తలిద్దరూ తిరిగి తమ రాజ్యం చేరారు. అందరికీ బ్రహ్మానందమైంది. అప్పుడు గాదు ఇప్పుడని సకల వైభవంగా వారిద్దరికీ వివాహం చేశారు. అక్కరకు వచ్చిన జబ్బు. చందనపురంలో శతవ్రతుడనే వైద్య శిఖామణి ఉండేవాడు. ఆయనను అపరధన్వంతరి అనుకునేవారు. ఎలాంటి రోగాన్నైనా ఇట్టే ఆకళింపు చేసుకుని తగిన మందులు తయారు చేయటంలో ఆయనకు ఆయనే సాటి అని అంతా చెప్పుకునేవారు. శతవ్రతుడికి లేకలేక పుట్టిన కొడుకు దశవ్రతుడు. తల్లిదండ్రులు వాణ్ణి అల్లారు ముద్దుగా పెంచారు. అందువల్ల తెలివితేటల్లో అఖండుడైనా వాడు చాలా పెంకిగా తయారయ్యాడు. మొదట్లో చిన్నతనం కదా అని సరిపెట్టుకోవటంతో తల్లిదండ్రులు వాణ్ణి పెద్దయినా అదుపు చేయలేకపోయారు. మొక్కై వంగనిది మానై వంగదు కదా. దశవ్రతుడికి దురలవాట్లు లేవు కాని తనకు తోచినది మాత్రమే చేసేవాడు. ఎంత చెప్పినా తండ్రి నుంచి వైద్యశాస్త్రం నేర్చుకోలేదు. కావ్యాలు పురాణాలు చదువుతూ కవిత్వం కూడా చెప్పేవాడు. ఎదుటివారిని హేళన చేయటం, చేసిన తప్పు ఒప్పుకోకపోవటం, పెద్దలను చిన్నబుచ్చటం తరచుగా చేసేవాడు. బుద్ధి మార్చుకోమని చెప్పి చెప్పి విసిగిపోయాక ఒకరోజున తండ్రి వాడితో, మంచి బుద్ధులున్న వాడికే ఆరోగ్యం బావుంటుంది. నువ్వు మారకపోతే నీకు పనికిమాలిన రోగాలు అంటుకోగలవు, జాగ్రత్త అని హెచ్చరించాడు. దశవ్రతుడు తండ్రి మాటలు లక్ష్యపెట్టలేదు. కాని తండ్రి హెచ్చరించాక మాసం రోజులకు ఒకరోజు నిద్రలేచేసరికి వాడి శరీరమంతా తెల్లటి ఎర్రటి మచ్చలు ఏర్పడి చాలా అసహ్యంగా తయారయ్యాడు. శతవ్రతుడు వాడి పరిస్థితి చూసి కంగారుపడి ఏదో మందించాడు.
ఆ మందు ప్రభావంతో దశవ్రతుడి ముఖం మీద, చేతుల మీద, కాళ్ల మీద మచ్చలు మాయమయ్యాయి. కాని ఎన్నాళ్లు గడిచినా వీపు మీద, పొట్టమీద మచ్చలు పోలేదు. అవి కనిపించకుండా దశవ్రతుడు అన్ని వేళలా చొక్కా ధరించేవాడు. మన్నన మర్యాద నేర్చుకో, చిరాకు తగ్గించుకో, పెద్దల పట్ల వినయంగా ఉండు, కోపాన్ని అదుపులో ఉంచుకో. ఇవన్నీ అలవరుచుకున్నప్పుడే నీ జబ్బు పూర్తిగా నయమవుతుంది. లేకుంటే ఎప్పటికీ ఇలాగే ఉంటావు అన్నాడు శతవ్రతుడు. దశవ్రతుడికి విషయం నమ్మబుద్ధి కాలేదు. తండ్రి కావాలనే తన జబ్బు తగ్గకుండా చేస్తున్నాడని వాడు అనుమానించాడు. అసలు తనకి జబ్బు రావటానికి కూడా తండ్రే ఏ మందో మాకో ఆహారంలో కలిపి ఉంటాడని వాడికి అనుమానం కలిగింది. ఆ విషయం తల్లి దగ్గర అన్నాడు. ఆమె భర్తకు చెప్పింది. నేను పగవాడికి కూడా వైద్యం చేసి జబ్బు నయం చేస్తాను, పగవాడికి కూడా జబ్బు తెప్పించే మందులివ్వను అని శతవ్రతుడు నొచ్చుకున్నాడు. కాని దశవ్రతుడికి తండ్రి మీద అనుమానంగానే ఉన్నది. అలా కొన్నాళ్లు గడిచాక శతవ్రతుడి వద్దకు ఒక రోగి వచ్చాడు. వాడికి దశవ్రతుడి వచ్చినట్టు వంటి జబ్బే వచ్చింది. శతవ్రతుడు వాడికి మందిచ్చి, నీకంటే పెద్దలను గౌరవించు, నీకంటే చిన్నవారి పట్ల దయగా ఉండు, కోపాన్ని చిరాకును అదుపులో ఉంచుకో, తొందరగా నీ జబ్బు నయమవుతుంది అన్నాడు. వారం రోజుల్లో ఆ రోగి పూర్తిగా మామూలు మనిషి అయ్యాడు. ఇది చూశాక దశవ్రతుడు దురుసుగా తండ్రి వద్దకు వెళ్ళి, ఆ రోగికి వారం రోజుల్లో నయమైంది, నువ్వు కావాలనే నాకు మంచి మందివ్వలేదు, వాడికిచ్చిన మందే నాకు ఇవ్వు, లేకుంటే నీకు నా మీద ప్రేమ లేనట్టనే భావిస్తాను అన్నాడు. శతవ్రతుడు నవ్వి, నీకు వాడికి నేనిచ్చిన మందు ఒకటే, ఈ విషయం ఎంత చెప్పినా నీకు అర్థం కాదు, ఉన్నదొకటే ఉపాయం, వైద్యశాస్త్రం అభ్యసించు, నిజం నీకే తెలుస్తుంది అన్నాడు. వైద్యశాస్త్రం మీద నాకు ఆసక్తి లేదు, ఏ పుస్తకం చదివితే నా జబ్బుకు మందు దొరుకుతుందో చెప్పు, అది చదివి నేనే స్వయంగా తెలుసుకుంటాను అన్నాడు దశవ్రతుడు. వైద్యశాస్త్రంలో మనిషి శరీరతత్వం గురించిన వివరాలుంటాయి, జబ్బులే విధంగా వస్తాయో కారణాలుంటాయి, మనం తినే ఆహార పదార్థాల గురించి, వివిధ మూలికల గురించి మంచి చెడ్డల పరిశీలన ఉంటుంది. వీటన్నిటినీ సమన్వయించి ఆకళింపు చేసుకుని వైద్యుడు రోగాలకు మందులు తయారు చేస్తాడు. ఫలానా జబ్బుకు ఫలానా మందు వాడాలని వైద్యశాస్త్రం నిర్ద్వంద్వంగా చెప్పదు, వైద్యుడే చెప్పగలడు. వైద్యుడు కావాలంటే వైద్యశాస్త్రం చదవక తప్పదు అన్నాడు శతవ్రతుడు. దానితో దశవ్రతుడికి పట్టుదల వచ్చింది. తండ్రి తనకు కావాలనే తప్పు మందిచ్చాడని రుజువు చేయాలని వాడి కోరిక. వైద్యశాస్త్రం అభ్యసించి తన జబ్బును తనే నయం చేసుకోవాలని వాడికి అనిపించింది. ఆ రోజు నుంచి అధ్యయనం ప్రారంభించాడు. శతవ్రతుడు వాడితో, నీకై నువ్వు అధ్యయనం చేస్తే నేర్చుకోవటానికి ఎక్కువ కాలం పడుతుంది, అవగాహన కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. ఏ విద్యనైనా గురువు ద్వారా నేర్చుకోవాలి. తండ్రిని మించిన గురువుండడని గుర్తించు అన్నాడు.
తొందరగా వైద్యశాస్త్రం నేర్చుకోవాలన్న ఆతృత కొద్దీ దశవ్రతుడిందుకు అంగీకరించాడు. అసలే తెలివైనవాడు, ఆ పైన తండ్రి శిక్షణ. ఏడాది తిరిగేసరికి దశవ్రతుడు వైద్యశాస్త్రానికి సంబంధించిన ముఖ్య విశేషాలు తెలుసుకున్నాడు. అప్పటికి వాడికి తండ్రి చెప్పిన వాటిలో కొన్ని నిజాలు అర్థమయ్యాయి. సంతోషం, శాంతం మనిషి శరీరారోగ్యానికి మంచిది. అసూయ, ద్వేషాలు, అసంతృప్తి, కోపం మనిషి ఆరోగ్యాన్ని పాడుచేస్తాయి. అయినప్పటికీ తండ్రి తన జబ్బు విషయంలో సరైన మందివ్వలేదన్న అనుమానం మాత్రం అలాగే ఉండిపోయింది. దశవ్రతుడికి తన జబ్బుకు తగిన మందు తెలిసింది. అది తయారు చేసుకోవాలంటే రెండు వనమూలికలు కావాలి. అవి తన వద్ద అయిపోయాయని, సమీపారణ్యానికి వెళ్ళి తెచ్చుకోవాలని శతవ్రతుడు అన్నాడు. తన జబ్బు తనే నయం చేసుకోవాలన్న పట్టుదలతో దశవ్రతుడు సమీపారణ్యానికి వెళ్ళాడు. తిరగ్గా తిరగ్గా ఒక ప్రాంతంలో వాడికి తనకు కావలసిన మూలికలు కనపడ్డాయి. వాడు వాటిని తీసుకుపోతుండగా ఒక బాణం జుయ్యిమంటూ వచ్చి నేలలో గుచ్చుకున్నది. బాణం వేగానికి వాడి కుడి అరచెయ్యి కాస్త గీరుకుపోయింది తప్ప పెద్దగా గాయం అవ్వలేదు. దశవ్రతుడు కోపంగా, ఎవడా దుష్టుడు, నా మీద బాణం వేయవలసిన అవసరమేమిటి అంటూ చటుక్కున వెనుదిరిగాడు. వాడికప్పుడు ఆ దేశపు రాజు కనిపించాడు. ఆయన వేటకై వచ్చి ఏ జంతువు మీదికో బాణం వేస్తే అది గురి తప్పింది. రాజు వాణ్ణి చూసి నవ్వుతూ, నేను కావాలని నీ మీద బాణం వేయలేదు, నువ్వు కావాలని నన్ను నిందించలేదు. బాణం నీకు తగలటం నా పొరపాటని ఒప్పుకుంటాను. తెలియక ఈ దేశపు రాజును తిట్టటం పొరపాటని నువ్వు ఒప్పుకో అన్నాడు. కాని దశవ్రతుడు, బాణం వేయటం పొరపాటు కాబట్టి ఒప్పుకున్నావు, బాణం తగిలింది కాబట్టి నిన్ను తిట్టాను, అందులో పొరపాటు లేదు అన్నాడు. నేనీ దేశపు రాజును, ముందు నన్ను గౌరవించటం నేర్చుకో, తర్వాత తప్పొప్పుల సంగతి విచారిద్దాం అన్నాడు రాజు. అప్పటికీ దశవ్రతుడు శాంతపడక, సామాన్యుడు తప్పు చేస్తే వాడొక్కడే నష్టపోతాడు, రాజు పొరపాటు చేస్తే దేశానికే నష్టం, పొరపాట్లు చేసే రాజు గౌరవానికి అర్హుడు కాడు, నేను నా పొరపాటు ఒప్పుకోను అన్నాడు మొండిగా. దానితో రాజుకు చెప్పలేనంత కోపం వచ్చింది. ఆయన చప్పట్లు చరిచేసరికి పది మంది భటులక్కడ ప్రత్యక్షమయ్యారు. ఆయన వాళ్లతో, ఓరి, వీడు పొరపాటు ఒప్పుకున్న వాణ్ణి కూడా నిందించిన నేరస్తుడు, రాజును గౌరవించాలని తెలియని వాచాలుడు, వీడికి వెంటనే నూరు కొరడా దెబ్బలు శిక్షగా వేయండి అన్నాడు. అంతే, ఇద్దరు భటులు దశవ్రతుణ్ణి పెడరెక్కలు విరిచి పట్టుకున్నారు. ఒక భటుడు కొరడా ఎత్తి ఝుళిపించాడు. అప్పటికి దశవ్రతుడికి పరిస్థితి అర్థమైంది. వాడు గజగజ వణుకుతూ, మహాప్రభు, నేను ప్రముఖ వైద్యుడు శతవ్రతుడి తనయుణ్ణి. కావ్యాలు పురాణాలు చదివాను, వైద్యశాస్త్రం కూడా అభ్యసించాను. మీ పౌరులలో ఉత్తముల జాబితాలో నేను ఉంటాను. అనారోగ్యంతో బాధపడుతూ మూలికల కోసం ఇక్కడికి వచ్చాను. అనారోగ్య కారణంగానే చిరాకు, కోపం ఎక్కువై నోరు జారాను. నా తప్పు క్షమించండి అన్నాడు.
రాజు తల అడ్డంగా ఊపి, కొరడా చూడగానే నీలో మార్పు వచ్చింది. కొరడా ఒంటిమీద పడితే ఆ మార్పు శాశ్వతమవుతుంది. కొరడా దెబ్బలు అనుభవించు అన్నాడు. భటుడు కొరడా దెబ్బలు కొట్టేందుకు దశవ్రతుడి చొక్కా విప్పాడు. అప్పుడు వాడి శరీరాన్ని చూస్తూనే రాజుతో సహా భటులందరూ ఉలిక్కిపడ్డారు. వాడి ఒంటిమీద పుళ్ళు పడినట్లుగా ఉన్న రంగురంగుల మచ్చలకు వాళ్ల శరీరాలు గగుర్పొడిచాయి. వీడి వ్యాధి మాట నిజమే, వీణ్ణి విడిచిపెట్టండి అన్నాడు రాజు. బ్రతుకు జీవుడా అని చొక్కా వేసుకుని మూలికలు తీసుకుని ఇల్లు చేరిన దశవ్రతుడు తండ్రికి తన అనుభవం చెప్పి, మీరెన్ని చెప్పినా గ్రహించలేకపోయాను. నోటి దురుసు ప్రమాదకరమైన జబ్బు. నాకీ చర్మవ్యాధి లేకుంటే ఈ రోజుతో నాకు భూమ్మీద నూకలు చెల్లి ఉండేవి అన్నాడు. ఆ జబ్బు పేరు చెప్పే నువ్వు వైద్యశాస్త్రం కూడా అభ్యసించావు. ఇప్పుడది చాలా అక్కరకు వచ్చింది. అన్ని విధాలా నీకా జబ్బు మేలు చేసింది. కోపం, నోటి దురుసుతనం ప్రమాదకరమని గ్రహించావు కాబట్టి ఇక నీకు జబ్బుతో అవసరం లేదు కదా అంటూ శతవ్రతుడు కొడుక్కు వైద్యం చేసి పది రోజుల్లో ఆరోగ్యవంతుణ్ణి చేశాడు.